నమస్తే మిత్రులారా, డిఎస్సికి సంబంధించినటువంటి 1:3కి సంబంధించినటువంటి ఎస్ఎంఎస్లు అయితే రావడం అనేటువంటిది ప్రారంభమైనాయి. కాబట్టి తప్పకుండా ఎవరైతే 1:3లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క ఫోన్ నెంబర్లు తప్పకుండా రీఛార్జ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకసారి అవన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అందరికీ ఎస్ఎంఎస్లు అయితే వస్తూ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈరోజు ట్రైనింగ్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది కాబట్టి 1:3కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావాల్సినటువంటి జాబితా కూడా డిస్టిక్లకు పంపించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రేపటి నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి సెలెక్ట్ అయినటువంటి 1:3లో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రకంగా మెసేజ్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఒకసారి చూద్దామండి. Dear applicant, you have been selected in TGDSC 2024 in the ratio of 1:3. So you are required to attend the certificate verification along with original copies at a designated place identified by the DO office. The same will be published in local newspaper అనేటువంటిది ఇప్పుడిప్పుడే మెసేజ్లు అయితే అందరికీ ఆస్పిరెంట్స్కి రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే 1:3కి సంబంధించినటువంటి అంటే అందులో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ అందరు కూడా SMS రూపంలో తప్పకుండా రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా దానికి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ మీరు ఏదైతే ఇచ్చారో డిఎస్సి అప్పుడు దానికి రీఛార్జ్ చేసుకోవడం అనేటువంటిది ఒకసారి చెక్ చేసుకోండి. అదే రకంగా అది నెట్వర్క్లో ఉండేటట్టు చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందండి. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా 1:3కి సంబంధించినటువంటి మనకు ఎప్పుడైతే ఎస్ఎంఎస్లు వస్తున్నాయి కాబట్టి తప్పకుండా జాగ్రత్తగా మీకున్నటువంటి సర్టిఫికేట్లు అన్నీ ఉన్నాయా లేదా అనేటువంటిది, ఆర్డర్ అనేటువంటిది కూడా సర్టిఫికేట్ అనేటువంటిది ఏ రకంగా పెట్టుకోవాలనేటువంటిది మన గ్రూపులో పీడిఎఫ్ అనేటువంటిది పెట్టాను. కాబట్టి తప్పకుండా మీకు ఉన్నటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎప్పటికైనా సరే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మన యొక్క ఛానల్ని తప్పకుండా మీరు లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు చేసేటువంటి డౌట్స్ అనేటువంటిది తప్పకుండా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా దాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే తప్పకుండా దానికి కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి సెలెక్ట్ కాబడినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఎస్ఎంఎస్లు వస్తున్నాయి కాబట్టి మీరు కొద్దిగా సర్టిఫికేట్ లేదు అని చెప్పి హరీబరితోటి ఈ రాత్రి నిద్ర కూడా పట్టినటువంటి వాళ్ళు కూడా ఉంటారండి. కాబట్టి చాలా ప్రశాంతంగా 1:3కి సంబంధించినటువంటి లిస్ట్ అయితే రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా SMS అనేటువంటిది చెక్ చేసుకోండి. అదే రకంగా SMS వచ్చిన తర్వాత తప్పకుండా మీకు కూడా వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. సో ఎనీహౌ మీకు యొక్క మార్కులు అనేటువంటిది కామెంట్ చేస్తే మరికొందరికి తెలవడానికి ప్రయత్నం అయితే జరుగుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, if you want more videos please and information, please like our channel Sreenu English Club.